శ్రీ గురుభ్యో నమః. దత్త భక్తులందరికీ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం పూర్తిగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా భక్తుల్లో ఒకరు, క్షమించాలి, దత్త భక్తుల్లో ఒకరు నన్ను ఒక ప్రశ్న వేయటం జరిగింది. అదేంటంటే, ఆత్మ యొక్క ఏదైతే ఈ మెడిటేషన్ ద్వారా అనేకమైన చోట్లకి తీసుకెళ్ళటం జరుగుతున్నది స్వామి, అలాంటి క్లాసులో ఏమైనా జాయిన్ అవ్వమంటారా అని. ఏంటి అది అని చెప్పి అడిగాను. మన ఆత్మ ఏంటో తెలుసుకోవటం మాట ఒకటి, మరొకటి సత్యలోకానికి తీసుకెళ్ళటం, అదే గత జన్మలో నీ యొక్క జన్మ గురించి, దాని యొక్క రహస్యాల గురించి ఇవన్నీ కూడా తెలియజేస్తారు స్వామి, తెలియజేస్తారు స్వామి, అలాంటి వాటిలో జాయిన్ అవ్వమంటారా? చాలా సంతోషం అమ్మా. భక్తులు అనేక విషయాల మీద దృష్టి పెట్టి అన్వేషణ చేసి దైవత్వం మీద ఎక్కువ దృష్టి పెట్టినందుకు చాలా చాలా సంతోషం. ఈరోజు యువతకి పూర్తిగా కూడా ఒక క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఆ క్రమశిక్షణ కేవలం గురుతత్వం వల్ల కలుగుతుంది. ఈవేళ యువత అంతా కూడా గనగాపురము, పిఠాపురము, షిరిడి, కురుపురం చుట్టూ యువత అంతా తిరుగుతున్నది. చాలా సంతోషం. అనేకమైన మఠాలకి, పీఠాలకి యోగులని కలవటం జరుగుతున్నది. ఇంకా చాలా సంతోషం. అయితే ఒకసారి స్వామివారితో నేను ఒకసారి ఒక టైంలో నేను స్వామివారిని నేను సూక్ష్మ రూపంలో మాట్లాడినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు నాకు. ఆయన ఏమన్నారంటే, స్వామి నాకు హెల్త్ బాగా తేడా వచ్చేసింది, తేడా వచ్చేసి నేను లేవలేని పరిస్థితికి వచ్చేసింది స్వామి, నా ఆరోగ్యం అసలు బాగోలేదు స్వామి, నాకు ఏదైనా ఒక సపోర్ట్ ఉండున్నట్లయితే నీ గుడికి వస్తాను నేను, ఏదైనా సపోర్ట్ వచ్చేలా చేయండి స్వామి. స్వామి ఒకటి చెప్పారు, చేయను, నేను సపోర్ట్ ఇవ్వను, నీకు నువ్వుగా నిలబడి నీకు నువ్వుగా రాగలిగేలా శక్తిని ఇస్తాను నేను అని. అప్పుడు అనిపించింది, నిజమే కదా, స్వామి ఉండగా నాకు చేతిపోతం కావాలా కర్ర లాంటిది, ఆయనే మన బాడీలో ఆ శక్తిని ఇస్తాడు కదా, మరి మన తప్పుగా ఎంత బుద్ధి తక్కువగా అడిగాను నేను అనుకున్నాను.
అప్పుడు అనిపించింది నాకు, ఈ మంత్రాలు కానీ, ఈ మెడిటేషన్లు కానీ, లేకపోతే ఈ ఆన్లైన్ క్లాసులు కానీ, ఇవన్నిటిని కూడా వాటి మీద నేను దృష్టి పెట్టి గురువుకి దూరం అవుతున్నానేమో అనిపిస్తుంటుంది. బిడ్డలారా, మానసికమైన రోగికి మాత్రమే కరెంట్ షాక్ ఇస్తే బాగుంటుంది. మానసికమైన రోగికి కాకుండా బయట వాళ్ళకి కరెంట్ షాక్ ఇస్తే ఎలా ఉంటుంది? అతను మానసిక రోగిగా మారిపోతాడు. సంపూర్ణ ఆరోగ్యంగా అతను తీసుకెళ్ళండి, పదే పదే మా కరెంట్ షాక్లు ఇవ్వండి, అతను మానసికంగా కుంగిపోతాడు. అలాగా ఆ టీవీల దగ్గర లేదా ఆ ఫోన్ల దగ్గర ల్యాప్టాప్ దగ్గర కూర్చుని అమ్మ రండి రండి అని చెప్పేసి సత్యలోకానికి తీసుకెళ్ళిపోతున్నాను. నేను ఇక్కడి నుంచి పాలకొల్లు వెళ్ళటానికి పాలకొల్లు అనే బస్సు ఎక్కుతాను, లేదా నా బైక్ మీద వెళ్తాను. మరి ఈ సత్యలోకానికి వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలో, ఎక్కడికి వెళ్ళాలి? అమ్మ నువ్వు సత్యలోకానికి తీసుకెళ్ళేవని నువ్వు ఎందుకు భూమి మీద ఉన్నావు అని మనం ఎవరన్నా అడుగుంటే బాగుంటుందేమో ఒకసారి. గొప్పతనం అంటే ఏడాదికి ఒకసారి సత్యలోకానికి తీసుకెళ్ళిపోతూనే ఉంటారు, 6 నెలలకు ఒకసారి. నేనేమంటున్నానంటే మిమ్మల్ని మానసికంగా వీక్ చేస్తున్నారేమో ఒకసారి ఆలోచించండి. నేను ఎవరిని తప్పు పట్టట్లా. యువత మంచి మార్గంలో నడుస్తున్నది నిజంగా. వేళ భారతదేశం చాలా మంచి ఒక పద్ధతిలో ఉంది. భారతీయులు అంటే ప్రపంచ దృష్టి అంతా కూడా భారతదేశం వైపు ఎదురు చూస్తుంటుంది. అటువంటి యువత మంచి మార్గాలకు వెళ్తుంది. కానీ అది ఏమైనా ఎక్కువ అయ్యి తప్పుదోవ పడుతున్నారేమో అని భయం కూడా వేస్తున్నారు. నీకు నువ్వుగా తెలుసుకునే విషయాన్ని ఇతర వాళ్ళ ద్వారా తెలుసుకోవాలని కొతలహ పడుతున్నావు. నీవు ఈ జన్మలో ఏం చేయాలనేది పూర్తిగా ఆలోచించలేని వ్యక్తి గత జన్మ యొక్క రహస్యాలు తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? అసలు ఆ ఉపయోగం ఏంటో తెలియని విషయాలకు దాని గురించి ఎందుకు మళ్ళిస్తున్నారు మీరు? అర్థం కావట్లేదు. జ్ఞాన కేంద్రాలని, జ్ఞాన కేంద్రాలు ఏవో పెట్టేస్తున్నారు. వాళ్ళ మీద పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, లాయర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు అందరూ కూర్చుని వాళ్ళకి 1000, 3000, 4000, 5000, 20,000 అదేదో క్యాసెట్స్ ఉంటాయి. ఆ క్యాసెట్లు కొనుక్కుంటే మనకి ఏకంగా 30,000, 40,000 తీసుకోవడం. అసలు ఎటు వెళ్ళిపోతుంది ఈ లోకం?
అలాగా ఎటు వెళ్ళిపోతాం. ఇప్పుడు నేను అనేక సంవత్సరాల నుంచి సాధన చేశాను. అనేకమైన సచ్చరిత్ర మీకు ముందే అందరికీ తెలుసు. ఈ సచ్చరిత్రే నన్ను గురువుతత్వంలోకి తీసుకెళ్ళింది. అలాగా శ్రీపాద వల్లభుడు ఇప్పుడు కొంతమంది సూక్ష్మ రూపంలో గురువులు మాట్లాడుతున్నారు. అయినప్పటికీ కూడా నేను ఎవరికీ కూడా కాస్త మీరు ఎవరైనా చూడండి, మీకు నేను పరమాత్మ చూపిస్తానని కానీ దత్తాత్రేయుని చూపిస్తానని కానీ ఎప్పుడు ఎవరికి చెప్పలేదు. నేను దత్తాత్రేయుడు కలిసి కాఫీ తాగాను విషయాలు కూడా చెప్ప ఎవరికి. అలాంటి అబద్ధాలు చెప్పితే శ్రీపాద వల్లభుడు ఇక్కడ పక్కన కూర్చున్నారు, అంత దూరం వెళ్ళిపోతాడు ఆ తర్వాత ఆయన. ఎందుకంటే అబద్ధాలు చేసే వాళ్ళకి గురువులు ఉండరు. అసలు ఏమీ నాకు అర్థం కాని విషయాలు. నువ్వు చక్కగా ప్రశాంతంగా కూర్చోండి, బాస్కపేట వేసి కూర్చోండి, మంత్రాలు పక్కన పెట్టండి, ఇలా చూస్తూ ఉండండి శ్రీపాద వల్లభుడిని. ఆయన నుంచి ఏదో సమాధానం వస్తుందేమో చూడండి, దత్తాత్రేయుడు వంక చూస్తూ ఉండండి, ఏదో సమాధానం వస్తుందేమో చూడండి, లేదా ఆ పరమేశ్వరుడు వంక చూడండి, లేదా ఆ విష్ణుమూర్తి వంక చూడండి. మర్చిపోయిన విష్ణుమూర్తి అంటే విష్ణు లోకానికి కూడా ఈ మధ్యన తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు కొంతమంది. ఇటువంటికి దత్తభక్తులు ఎవరు కూడా లోను కావద్దని మనవి చేసుకుంటున్నాను. దయ ఉంచి నేను అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క సాధనలో ఉన్నాను. నాకే ఎనర్జీ పూర్తిగా రాలేదు. అలాంటిది ఒక ఆన్లైన్ క్లాసులో కొన్ని వేల మందికి ఒకేసారి ఎనర్జీని ఎలా ఇస్తున్నారు? అసలు అర్థం ఉందా? ఎందుకు మానసిక రోగులుగా మార్చేస్తున్నారు ఈ జనాలు? మన హిమాలయాల్లో తపస్సులు చేసేవాళ్ళు బోలు మంది ఉన్నారు. వాళ్ళ ఎనర్జీ వచ్చేస్తే ఈ వాటికి మన అందరికీ పంచిపెట్టేస్తారు కదా. ఏదో చెంబు తీసుకొస్తున్నారండి, ఆ చెంబులో ఎనర్జీ ఉంది. ఒక కర్ర తీసుకొస్తున్నారు, అందులో ఎనర్జీ ఉంది. ఒక దీపం పట్టుకొస్తున్నారు, ఆ దీపంలో ఎనర్జీ వేసేసాం. లేదా ఒక క్లాత్ ఇస్తున్నారు, ఇది పలానా స్వామి ఇది నెత్తిమే పెట్టుకున్నారండి, ఆ యొక్క శాస్త్రం యొక్క ఓపెన్ శాస్త్రచక్రం ఓపెన్ అవగానే ఆ క్లాత్లోకి వెళ్ళిపోయింది, అది ఇది 10,000 రూపాయలు ఇస్తే మీ నెత్తిమే పెట్టుకుంటే అది వేసేది వాడు శాస్త్రచక్రం ఓపెన్ అయితే వచ్చే శక్తి కాదు, మీకు టోపీ పెడుతున్నారు. ఆ విషయం మీకు తెలుసుకోవట్లేదు అంతే. దయ ఉంచి మీ డబ్బులు ఎవరు వృధా చేయకండి, దత్తుడికి దూరం కాకండి. మనము దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. చూడండి ఎంత మధురంగా ఉందో, ఎంత మాధుర్యంగా ఉందో. ఇంతకన్నా గొప్ప మెడిటేషన్ ఏముంటుందండి? ఇంతకన్నా గొప్ప ఎనర్జీ ఏముంటుందండి?
నీకే కాదు, నువ్వు ఒక్కడి ఆ మాట అనటం వల్ల నీ తరతరాలు దత్తాభక్తులుగా మారిపోతారు. కాబట్టి అందరూ కూడా దత్తాత్రేయుని డైరెక్ట్గా కనెక్ట్ అవ్వండి. అంతేకాని మధ్య మధ్యలో వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మధ్యలో కనెక్ట్ అవ్వకండి. జయ గురుదేవ.